Hello viewers, welcome to our channel. ఈరోజు నేను రామాయణంలోని సీతా పరిణయం అనే భాగంతో మీ ముందుకు వచ్చాను. మరునాడు విశ్వామిత్రుడు తన ఆశ్రమవాసులతో పాటు మిథిలా నగరంలో జరగబోయే గొప్ప యాగం తిలకించడానికి బయలుదేరారు. తన ఆశ్రమవాసులతో పాటు రామలక్ష్మణులను కూడా తీసుకువెళ్ళాడు. అయితే మిథిలా నగరానికి రాజైన జనకుడు మహాతపస్వి. ఒకరోజు జనకుడు యాగభూమిని దున్నేటప్పుడు అక్కడ భూమిలో అందాల రాశి అయిన శిశువు లభించింది. ఆ శిశువును గైకొని ఆమెకు సీత అని నామకరణం చేశాడు. అప్పటి నుంచి జనకుడు ఆ శిశువును తన సొంత కుమార్తెలా పెంచుకోసాగాడు. జనకుడి వద్ద పరమశివుని వరప్రసాదమైన ఒక గొప్ప ధనస్సు ఉన్నది. అయితే తన కుమార్తె సీతను చేపట్టేవాడు గొప్ప ధైర్యశాలి, పరాక్రమవంతుడు అయి ఉండాలని జనక మహారాజు ఆకాంక్ష. అయితే ఆ ధనస్సును ఎవరైతే ఎక్కుపెట్టగలుగుతారో సీతను వారే పరిణయం చేసుకుంటారని చాటింపు వేయించాడు. అనబడే ఎందరో ప్రయత్నించి విఫలులయ్యారు. అయితే విశ్వామిత్రుని రాక జనకునికి పరమానందం కలిగించింది. వారందరినీ ఆహ్వానించాడు. అప్పుడు విశ్వామిత్రుడు జనకునితో ఇలా అన్నాడు, శివధనస్సును రామునికి చూపండి అన్నాడు. అయితే జనకుడు ఇలా ఇంతటి పిన్న వయస్కులు మృదు శరీరులు అయిన వీళ్ళ శివధనస్సు ఎక్కుపెట్టడం అని అన్నాడు. అయితే ఇలా అన్నాడు తర్వాత, కానీ శ్రీరాముడు గనక ఆ ధనస్సును ఎక్కుపెట్టగలిగితే నేను ఆనందంతో సీతనిచ్చి వివాహం జరిపిస్తాను అని అంటాడు. అయితే సేవకులను ఆ ధనస్సును తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తాడు జనకుడు. ఆ 8 చక్రాల రథం మీద ఉంచబడ్డ ఆ ధనస్సును అనేక మంది సేవకులు నెట్టుకుంటూ సభలోకి తీసుకువచ్చారు. అప్పుడు శ్రీరాముడు వినమ్రతతో లేచి నిలబడ్డాడు. విశ్వామిత్ర జనకుల అనుమతితో శివధనస్సును సమీపించాడు. అయితే అందరూ చూస్తూ ఉండగానే ఆ ధనస్సును శ్రీరాముడు ఎడమ చేతితో ఎత్తాడు. ఎత్తిన మరుక్షణమే ఫెలఫెలమనే ధ్వనితో ఆ ధనస్సు రెండుగా విరిగిపోయింది. అయితే వెంటనే దశరథునికి కబురు పంపారు. ఆయన వివాహానికి సమ్మతించాడు. అత్యంత వైభవోపేతంగా సీతారాముల వివాహం జరిగింది. ఆ శుభముహూర్తంలోనే సీతా చెల్లెలైన ఊర్మిళను లక్ష్మణుడు, మాండవి శృతకీర్తులను భరతశత్రుఘ్నులు వరించారు. అయితే విశ్వామిత్రుడు వారందరినీ దీవించి తపస్సు చేసుకోవడానికి హిమాలయ ప్రాంతానికి వెళ్ళిపోయాడు. దశరథుడు తన కొడుకులు కోడళ్లతో అయోధ్యకు వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాల్టి సీతా పరిణయం. నేను నెక్స్ట్ వీడియోలో మందర కుటిల తంత్రం అనే భాగంతో మీ ముందుకు వస్తాను. If you like this video, please like, share and subscribe.